హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో రైస్ అలాగే ఉడికించిన బంగాళదుంపలను కలిపి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా Snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చిట్టి చిట్టి పునుగులు చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ చిట్టి చిట్టి పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రెగ్యులర్గా ఉపయోగించే సోనా మసూరి రైస్నే తీసుకున్నానండి. మీరు రేషన్ రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. ఈ రైస్ని వాటర్ తోటి రెండు మూడు సార్లు కడిగి తీసుకుని తర్వాత ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం లేకపోయినట్లయితే వేడి నీళ్ళు పోసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. గంట తర్వాత రైస్ చక్కగా నానిపోతాయండి. ఇప్పుడు ఈ రైస్లో నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా నీళ్లు వేసుకుని ఎక్కడ బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందే నీళ్ళు ఎక్కువ పోసి గ్రైండ్ చేసినట్లయితే పిండి బాగా పలుచనైపోతుంది. కనుక కొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను ఉడికించుకుని పొట్టు తీసేసుకుని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. తర్వాత ఇందులోకి ఒక ఇంచ్ వరకు అల్లం ముక్కలు, కారానికి తగినట్లుగా రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కరివేపాకును కొద్దిగా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పునుగులు నార్మల్గానే కొద్దిగా ఆయిల్ని అబ్జార్బ్ చేస్తాయండి. కనుక వంట సోడా లాంటివి ఏమీ వేయకూడదు. వేసినట్లయితే ఇంకా ఎక్కువ నూనె పీలుస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత వెంటనే పునుగులను వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని చేతిని కొద్దిగా తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చిట్టి చిట్టి పునుగుల్లా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకునేటప్పుడు వెంట వెంటనే ఒకదాని పక్కన ఒకటి వేయకుండా కొంచెం దూరంగా వేసుకున్నట్లయితే ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అన్ని వైపులా తిప్పుతూ ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ముందు చెప్పినట్లుగా ఇవి ఆయిల్ కొద్దిగా పీలుస్తాయని చెప్పాను కదండి. ముందు వీటిని స్ట్రైనర్లో కొద్దిసేపు వదిలేసి తర్వాత టిష్యూ పేపర్ పైన వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పునుగులు వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చిట్టి పునుగుల్ని పచ్చి ఉల్లిపాయలు అలాగే ఏదైనా స్పైసీగా ఉండే చట్నీతో సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
అప్పటికప్పుడు Snacks చేయాలంటే ఇలా బియ్యం బంగాళదుంపలతోటి చిట్టి పునుగులు చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.